జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం హైదరాబాద్ తరలి వెళ్తున్న జర్నలిస్టులను అరెస్ట్ చేయడాన్ని నిరసిస్తూ గోదావరికని ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో బుధవారం పాత్రికేయుల గోదావరికని చౌరస్తాలో నిరసన కార్యక్రమం చేపట్టారు రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఐజేయు అనుబంధ టీయుడబ్ల్యూజే ఆధ్వర్యంలో బుధవారం హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద మహా పిలుపునిచ్చింది ఈ మేరకు జర్నలిస్టులు మహాధర్ణకు తరలి వెళ్తున్న సందర్భంలో పోలీసులు అరెస్టు చేశారు కాగా జర్నలిస్టుల అరెస్టును నిరసిస్తూ కని చౌరస్తాలో ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు పూదరి కుమార్ ఐజేయు జాతీయ కౌన్సిల్ సభ్యులు కోల్లా లక్ష్మణ్ సభ్యులు మాధవరావు దయానంద్ గాంధీ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు అవుతున్నా ఇప్పటి వరకు జర్నలిస్టుల సమస్యలు పరిష్కారం కాలేదని అన్నారు ప్రభుత్వం జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించకుండా పోరాటాలకు సిద్ధమైన జర్నలిస్టులను అడ్డుకోవడం సరైనది కాదని అన్నారు జర్నలిస్టులకు పెండింగ్ లో ఉన్న ఇళ్ల స్థలాలను ఇవ్వాలని అక్రిడేషన్ కార్డులు మంజూరు చేయాలని హెల్త్ కార్డులు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు కానీ జర్నలిస్టుల సమస్యలు మాత్రం పరిష్కారానికి నోచుకోలేదు ప్రజాపాలను కొనసాగిస్తున్నామని చెప్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం సైతం జర్నలిస్టులను పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్న పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి పేరుకుపోయిన జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించాలని అనేక దఫాలుగా ఉద్యమాలు కొనసాగిస్తూ వస్తున్నాం శాంతియుత వాతావరణం మధ్య కనీసం ఈ కార్యక్రమంతోనైనా ప్రభుత్వం కళ్ళు తెరుస్తుందని ఒత్తిడిని పెంచే విధంగా ఈరోజు హైదరాబాద్లో ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ఐజే వన్ బంద టిఈడబ్ల్యూకే ఆ కార్యక్రమానికి రాష్ట్ర నలుమూలలతో పాటు గోదావరికి నుండి కూడా జర్నలిస్టులు భారీగా తరలి వెళ్ళడం జరిగింది న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం చేస్తున్న పోరాటాన్ని అణచివేసేలా రాష్ట్ర ప్రభుత్వం నిర్బంధ కాండను కొనసాగి కొనసాగించింది ఈ వ్యవహారాన్ని గోదావరికిని జర్నలిస్టులుగా అయితే ఇవన్న పీఈడబ్ల్యూకే సభ్యులుగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఆ స్వేచ్ఛను కాపాడుతాను ఈ సమస్యలు పరిష్కరిస్తా అని చెప్పిన రేవీందర్ రెడ్డి ఇవాళ మొట్టమొదటిసారిగా గత ప్రభుత్వాల పాలకుల తీరు నువ్వు అదే బాటలో పోతున్నావు మాకిది కొత్తగా నిర్బంధం పత్రికా అవసరత కోసం ఎక్కువ చూడాలని మాకు తెలుసు మీ ఏ వర్గానికి కూడా వ్యతిరేకం కాదు పోలీసుల వల్ల వార్తలు కూడా మేము రాస్తున్న రోజు పోలీసులక్షేమం కోసం కూడా మేము మా కళలు పనిచేస్తాయి పాలకులారా మీరు ఇచ్చేది మేమే మిమ్మల్ని దింపేది మేమే కానీ కేవలం మేము ఒక అక్రెడిషన్ కార్డు ఉండడానికి చిన్న ఇల్లు ఇవి అడిగిన పాపానికి ఇవాళ రేవంత్ రెడ్డి సర్కార్ మొట్టమొదటిసారిగా ఏ మాట చెప్పావో అదే చెప్పావు గతంలో నా తోటి పెట్టుకొని ఎట్లయితే అంతమయ్యారో నువ్వు ఇవాళ చేసిన పద్ధతి మార్చుకోకపోతే నీకు ఇదే కళాలు ఖచ్చితంగా పాత పాలకులు చెప్తారు దీన్ని నీకు బుద్ధి చెప్పి తీస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ జర్నలిస్టుల సమస్యలు పరిష్కారం కాలేదు బిఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జర్నలిస్టులను పూర్తిగా నిర్లక్ష్యం చేశారని కాంగ్రెస్ ప్రభుత్వం జర్నలిస్టుల సమస్యలు పరిష్కరిస్తామని చెప్పేసి ఎజెండాలోనే పెట్టింది ప్రతిసారి మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ సమస్యలు పరిష్కరిస్తామని చెప్తున్నా కూడా ముందుకు పోవడం లేదు ఇళ్ల స్థలాలు కానీ హెల్త్ హెల్త్ స్కీములు కానీ కనీసం అగ్రేషన్ కార్డు కూడా ముందు పరిస్థితుంది దీనిపై పలు దఫాలుగా మంత్రులకు విజ్ఞప్తి చేసి సమయం తీసుకున్నా కూడా ఇక్కడ కూడా పరిష్కారం కాలేదు ఐక్యమత్యంతో ఐక్యతో ముందు ఐజేను అనగదొక్కడం కోసం అయ్యే పోరాటాలను దిగ్బంధం చేయడం కోసం ఎక్కడ జర్నలిస్టులను నిర్బంధించడం ఆపడం ఈ పోరాటం చేయకుండా ముందుకు నడవకుండా ప్రభుత్వం అడ్డుకోవడం అనేది చాలా ఏమైనటువంటి చర్య మరి గత కొంతకాలంగా జర్నలిస్టుల సమస్యలు పట్టించుకోవడం లేదు మన సమస్యల పరిష్కారం కోసం మోచుకోవడం లేదు మరి ప్రభుత్వం మన ఒక రెండో తరగతి మానవులుగా చూడడం అనేది సమాజంలో చాలా భయంకరమైనటువంటి విషయం ఎందుకంటే ప్రభుత్వం యొక్క కదలికలను కానీ ప్రభుత్వం యొక్క అభివృద్ధిని కానీ ప్రజల యొక్క సమస్యలు కానీ ఎత్తి చూపేటువంటి అర్థం పట్టేటువంటి జర్నలిస్టుల పట్ల ఇలాంటి వివక్ష చూపడం చాలా భయంకరమైనటువంటి విషయం చాలా ఘోరమైనటువంటి విషయం మరి గత కొంతకాలంగా అక్రేషన్ కార్డు ఇవ్వకపోవడం మరి మెడికల్ ఫెసిలిటీ కల్పించకపోవడం అంతేకాకుండా ల్యాండ్లు ఇవ్వకపోవడం ఇలాంటి అనేకమైనటువంటి సమస్యలతోని జర్నలిస్టులు ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని ఏర్పాటు చేసుకుంటున్నారు జీతాలు లేని బతుకులు జర్నలిస్టుల బతుకులు మరి జర్నలిస్టులు జీతాలు లేకుండా పనిచేస్తూ సమాజానికి సేవలు సమాజ సేవకులను ఈ రకంగా ఈ రోజు హైదరాబాద్లో జరిగేటువంటి మహా ధర్నాకు చేయకుండా అడ్డుకోవడం అనేది చాలా భయంకర విషయం గోదావరి కూడా అటువంటి అడ్డంకి ఏర్పడ్డది ఈ నిరసన కార్యక్రమంలో గోదావరికని ప్రెస్ క్లబ్ కోశాధికారి గడ్డం శ్యామ్ సభ్యులు తిరుపతి రెడ్డి శేఖర్ రంగు తిరుపతి కంది నాగరాజు రామ్ సదానందం మామిడి అశోక్ పొల్లం మధు శ్యామ్ కాసేటి శివ పెనుగొండ సతీష్ విజయ్ జియో శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు